అందరికీ నమస్కారం. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మేడే సందర్భంగా ఐటీఐ సర్కిల్లో జెండా ఆవిష్కరణ చేసినాము. ప్రతి సంవత్సరం ఇక్కడ జెండా ఆవిష్కరణ జరుగుతుంది. కార్మికులు ఎక్కువ ఉండడం వలన మేము ప్రతి సంవత్సరం మేడే కార్యక్రమం జరుపుకుంటాం కాబట్టి ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం, మాజీ సీఎం అంజద్ బాషా గారు, సురేష్ అన్న వీళ్ళు వచ్చి జెండా ఆవిష్కరణ చేసి మాకు పండగ సందర్భంగా మేమందరం హ్యాపీగా శుభాకాంక్షలు తెలుపుకుంటాం మేడే కార్యక్రమం. ఇప్పుడు అంటే కార్మికులకు బాగా మేలు జరిగింది. సంవత్సరానికి 10,000 వేసినాడు జగన్మోహన్ రెడ్డి, 4 సంవత్సరాలు వచ్చింది.
ఇప్పుడు ఏమీ లేదు,
ఇప్పుడు ఏ ప్రభుత్వం కానీ ఎవరు కానీ మాకు ఇంతవరకు స్పందన లేదు.
మాకు స్పందించలేదు.
మాకైతే ఎటువంటి పథకాలు రాలేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే పథకాలు బాగా వచ్చినాయి. ప్రతి ఒక్కరికి అమ్మఒడి అయితేమి, రైతులకి ఏమి, పింఛన్లు అయితే ప్రతి ఒక్కటి అమలు బాగా జరిగినాయి.
40 పింఛన్ అయితేనేమి.
ఇప్పుడు అసలు ఏం లేదు. ఈ వచ్చిన సంవత్సరంలో టీడీపీ ప్రభుత్వంలో ఏం లేదు. ఇప్పుడు అంతా ఖాళీగా ఉండి చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము. ట్యాక్సులు కట్టుకోలేక, ఇన్సూరెన్స్ కట్టుకోలేక కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు సంవత్సరానికి 10,000 వస్తుంటే ఏదో ఆటోలకు ఇన్సూరెన్స్లు అంట, ఏదో ట్యాక్సులు అంటే ఇవి కట్టుకుంటా జరుపుకుంటా బాగా జరుగుతుంది. ఇప్పుడు అది కూడా ఏమైపోయింది. కాబట్టి ఈ ప్రభుత్వం మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వాలని మనసారా కోరుకుంటున్నాం. వెంకట్రావు, వైఎస్ఆర్టీసీ జిల్లా లీడర్ని.
మన మేడే సందర్భంగా IT సర్కిల్లో ఆటో యూనియన్ లీడర్లంతా, యూనియన్ లీడర్ వెంకట్రావు గారు, అంజద్ బాషా గారు, సురేష్ బాబు గారు అంతా మాకు వచ్చి జెండా ఎగిరేశారు. కానీ పోయిన టీడీపీ ప్రభుత్వంలో పోయిన గవర్నమెంట్ వచ్చేసి ఫీజు రింబర్స్మెంట్ వేస్తాము, ఆటో ఇన్సూరెన్స్ చేస్తామన్నారు. బాగానే జరిగింది వైఎస్ఆర్లో. ఇప్పుడు మటుకు ఫీజు రింబర్స్మెంట్ వేయలేదు. మా పిల్లలను చదివించుకోలేక బుడ్డాయిపల్లె సాయి కాలేజీలోంచి 40,000 కట్టమంటున్నారు ఎంబీఏ సర్టిఫికెట్ అంటే. ఈ చంద్రబాబు నాయుడు ఏమో ఇచ్చినాము 600 కోట్లు 200 కోట్లు అంటారు, ఇంతవరకు ఇవ్వలేదు. మేము కష్టపడి మా పిల్లలని సర్టిఫికెట్ తెచ్చుకోవాలంటే తెచ్చుకోలేకున్నాం. పేరు సిద్ధంశెట్టి శ్రీనివాసులు.
కార్మిక మేడే సందర్భంగా కార్మికులందరికీ మేడే దినోత్సవ శుభాకాంక్షలు. గత ప్రభుత్వంలో సురేష్ బాబు గారు, అట్లే మన అంజద్ బాషా గారు, అట్లే మా యూనియన్ అసోసియేషన్ లీడర్ వెంకట్రావు గారికి, అలాగే IT stand auto కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు. ఇది గత ప్రభుత్వంలో మాకు ఎలాంటి సమస్యలు లేకోకుండా ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, అమ్మఒడి కానీ, పిల్లల్ని చదివించుకోవాలన్నా కానీ ఏదైనా కానీ మా కార్మికులకు అండగా ఉండి తోడుగా ఉండి జగన్ గారు చాలా మాకు హెల్ప్ చేసేవారు. ఈ ప్రభుత్వంలో మాకు ఎలాంటి సహాయం అందడం లేదు. మాకు చాలా ఆర్థిక ఇబ్బందుల్లో చాలా ఇది అవుతున్నాము. ఏమన్నా కొద్దిగా ఫైన్లు కానీ ఏదన్నా ఇది కానీ కొద్దిగా తోలుకోవాలన్నా కానీ నైటు కొద్దిగా తోలుకోవాలన్నా కానీ పర్మిషన్స్ ఇవ్వడం లేదు. గత ప్రభుత్వంలో అయితే 12 వరకు తోలుకున్నా కానీ ఆటో కార్మికులకు ఎటువంటి సమస్యలు లేకోకుండా ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో తోలుకోవాలన్నా కానీ భయం వేస్తుంది. మాకు ఏ విధంగా అయినా కానీ ఆర్థిక సహాయం చేసి ఆర్థిక తోడుగా ఉండి ఈ ప్రభుత్వాలు గత ప్రభుత్వాల కన్నా ఈ ప్రభుత్వం చాలా ఇదిగా ఉంది. ఆటో కార్మికులకు ఎటువంటి సహాయం చేయడం లేదు. అమ్మఒడి వేస్తున్నాం అంటున్నారు కానీ అమ్మఒడి అయితే ఇంతవరకు రాలేదు. ఆ ఫీజు రీయింబర్స్మెంట్ కూడా లేదు. కాబట్టి తొందరగా మాకు ఏదో పరిష్కారం ఆలోచించి గత ప్రభుత్వాలు మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా మాకు తోడుగా అండగా ఉండాలని ఆశిస్తున్నాం.
మేడే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మెయిన్ వెంకట్రావు గారికి, కుమార్ గారికి, మన రెడ్డి గారికి, మన అందరికీ తెలియజేయడం ఏమనగా, మన ఆటో యూనియన్కు లీడర్గా ఉన్నారు వెంకట్రావు గారు. కానీ అన్నిటికీ ప్రతి ఒక్కదానికి మాకు సాయం చేస్తూ ఉన్నారు. ఈడ రోడ్డు పైన నిలబడుకొని మేము అందరినీ అడుక్కునే పరిస్థితి మాకు వచ్చింది. ఒక స్టాండ్ అనేది లేకుండా పోయింది. రోడ్డు పైన పెట్టుకుంటే ప్రతి ఒక్క పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని బండి తీయండి బండి తీయండి అని వేధిస్తున్నారు. కానీ వెంకట్రావు గారికి మేము వినయం చెప్పుకోవడం ఏమంటే, మాకు రోడ్డు పైన ఒక బండి పెట్టుకునే అవకాశం మాకు ఉపయోగించమని ఆయన్ని కోరుకుంటాను. పోలీసు వారికి దండాలు పెట్టి ఆయన్ను కూడా, సిఐ గారికి కూడా దండాలు పెట్టి ఆయన్ని కూడా వేడుకుంటున్నాం. మాకు ఒక బండి అవకాశం ఇవ్వాలని. వేరే బండి బాడుగలు వేరే వాళ్ళు తోలుకొని పోతుంటే మేము ఈడ బతకలేక మేము రోడ్ల పాలే అవుతున్నాం. అది లేకోకుండా మీరు సాయం చేస్తే ప్రతి ఒక్క పోలీసు వాళ్ళు వచ్చి ఈడ స్టాండ్ ఉంది, కానీ బస్సులు ఆడకోస్తున్నాయి. కానీ మాకు ఈడ స్టాండ్లో మాకు అధికారం లేకుండా పోతుంది. రోడ్డు పైన నిలబడుతున్నాం కాబట్టి, రోడ్డు పైన ఉన్నాం కాబట్టి మాకు సిఐ గారు కానీ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కానీ ఇక్కడ సిగ్నల్ కాడకు వస్తే బండి తీసేయమంటున్నారు. మేము తోలుకోలేక చాలా ఇబ్బందికరంగా ఉంది.
బస్సు దిగి ప్యాసింజర్లు ఇంతవరకు రారు.
ప్యాసింజర్లు ఇక్కడికి రావడం లేదు, అక్కడికే అలా అలా బయట బయట వచ్చిన బండ్లన్నీ అక్కడికే వెళ్ళిపోతున్నాయి. మాకు దయచేసి సిఐ గారు మేము ఆయనకు నమస్కరించి తెలియజేయడం ఏమనగా, మాకు సిఎస్ఆర్ గారికి మాకు ఆటో ఒక నిలబెట్టుకునే దానికి అధికారం ఇవ్వాలని మేము వేడుకుంటున్నాం. దానికి కూడా వెంకట్రావు గారిని కోరుకుంటున్నాం.